రవి గాంచని చోట కవి గాంచును అంటూ ఉంటారు కదా! మీరెవరూ ఊహించలేనటువంటి ప్రదేశంలో ఉన్నా అనమాట ఇప్పుడు నేను. ఆహ్, మన సాహిత్యానికి సంబంధించి అద్భుతమైన తెలుగు కవితలు గాని, పదబంధాలు గాని, అలానే వ్యాకరణం గాని వీటికి సంబంధించి కొన్ని పదాలను, వాక్యాలను ఉదహరించే వాళ్ళలో కొంతమంది జర్నలిస్టులుగా కూడా ఉన్నారు. వారిలో పమిడికాల్వ మధుసూదన్, మధు పేరుతో, అలానే ధాత్రి మధు పేరుతో చాలామందికి సుపరిచితులు. అలాంటి ఆయన ఈ గ్రూప్ వన్ మూల్యాంకనం కేసులో అరెస్ట్ కావడం అనేది శోచనీయం అన్నమాట. ఆయనకి యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయి. పమిడికాల్వ మధుసూదన్ గారు మనకు చాలామంది మిత్రులు ఉన్నారు కదా, ఈ ముచ్చటలో చూసే ఉంటారు. ముచ్చటాగ్రేసరుడు మధువి కూడా, మధు గారివి కూడా చాలా లిఫ్ట్ ఇరిగేషన్లో ఎత్తి పెడతా ఉంటారు. ఒక అత్యద్భుతమైన తెలుగు. కానీ ఆయన ఈ కేసులో ఇరుక్కున్న తీరు ఏంటంటే, క్యామ్ సైన్స్ అని ఈయనకొక ఇది ఉంది, ఏమది మనకి ఏజెన్సీ ఉంటే ఆ ఏజెన్సీ ద్వారా ఈ మన సీతారామాంజనేయులు గారు మూల్యాంకనం అంటే దిద్దిటం అంటారు కదా, పేపర్లు దిద్దించడం చేశారు అని. అయితే అప్పట్లో ఏం చెప్పారు ఈయనకి అనేది తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. వర్క్ ఆర్డర్ ఇచ్చారు. వర్క్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మరి ఇట్లా బయట ఏజెన్సీ చేయకూడదు కదా, గ్రూప్ వన్కి కానీ గ్రూప్స్కి కానీ అంటే అవన్నీ మేము చూసుకుంటాం, ఇప్పుడు టైం లేదు, మీరు జస్ట్ డిజిటల్లో వచ్చిన వాటిని ఎక్కించటమే అన్నాడు. అంటే మేబీ డేటా ఎంట్రీ లాగా అనుకోని ఉండొచ్చు. ఇది చేయకపోతే మీ గవర్నమెంట్ నుంచి ప్రాజెక్ట్స్ రావు అంటే ఈయన చేశాను అని చెప్పడం, ఆయన అరెస్ట్ చేసి విజయవాడ పంపిస్తాం. అంటే రాజకీయాల మధ్యలో అధికారుల్ని, అంటే తమ అవసరాలకు అనుగుణంగా అధికారుల్ని, వ్యక్తుల్ని వాడుకుంటే ఏమవుతుంది అంటే ఎంతో పేరు ప్రతిష్టలు సంపాదించుకొని చివరికి ఇట్లా జైలు పాలవ్వాల్సి వస్తూ ఉంటుంది. తెలిసి చేశారా తెలియక చేశారా అనేది పక్కన పెడితే, మధు గారి ఉచ్చారణ కానీ ఆయనకి వ్యంగ్యం కానీ అవన్నీ తెలిసిన వాళ్ళు చివరికి ఇలా అయిందేంటి అని బాధపడుతూ ఉన్నారు. మనం చాలా దూరంలో ఉన్నాం ఆయనకి. ఏదో రకంగా ఆయనకైతే ఖచ్చితంగా మన మెసేజ్ అయితే పంపిస్తాం వచ్చిన తర్వాత. బై.